తినడానికి తిండి లేకపోయినా మీసాలకి సంపంగి నూనె కావాలన్న విధంగా తయారైంది పాకిస్తాన్ పరిస్థితి. నిన్న జెనీవాలో జరిగినటువంటి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో మాకు ఎలాగైనా సరే భారత్ నుండి కాశ్మీర్ని, లద్దాఖ్ని విడిపించి ఇవ్వాలి అంటూ అక్కడైతే పాకిస్తాన్ మొరపెట్టుకుంది. ఆ మొరపెట్టుకోని విధానం చూసి భారత్ ఇలాంటి దేశాన్ని ప్రపంచంలో బహుశా ఎక్కడ ఉండకపోవచ్చు అంటూ గట్టిగానే సమాధానం చెప్పింది. తినడానికి తిండి లేదు, ఇతర దేశాలు సాయం చేస్తే కానీ బ్రతికే పరిస్థితులు లేదు. ఇలాంటి సమయంలో మీరు ఆ దేశ ప్రజలకి మంచి పరిపాలన, అలాగే ఆ దేశ ప్రజలకి మంచి న్యాయం ఇచ్చే విషయంలో పాకిస్తాన్ పోరాటం చేస్తే మంచిది. ఇంకా ఎప్పటికీ కూడా కలవలేనటువంటి కాశ్మీర్ని, లద్దాఖ్ గురించి ఇంకా ఆలోచిస్తుంది. అక్కడ ఉన్నటువంటి 22 కోట్ల మంది ఆకలితో పస్తులతో బ్రతుకుతుంటే పనికిరాని విషయాల గురించి పాకిస్తాన్ కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదంటూ నిన్న భారత్ ప్రతినిధులు అయితే గట్టిగానే ఇచ్చారు. అంతేకాదు, అడుక్కునే దేశానికి పౌరుషం ఎక్కువ అన్న విధంగా తయారైంది పాకిస్తాన్ అంటూ గట్టిగానే మాట్లాడడం జరిగింది. ఎప్పటికీ కూడా కాశ్మీరు, లద్దాఖు భారత్లోనే భాగంగా ఉంటాయి. ఇంకా అవసరమైతే పీఓకే కూడా ఏదో ఒకరోజు భారత్లో కలిసే ఇది ఉంది, సంఘటన జరుగుతుంది ఏదో ఒకరోజు అంటూ భారత ప్రతినిధులు అయితే చెప్పడం జరిగింది. బుధవారం జెనీవాలోని ఐరాస మానవ హక్కుల మండలి సాధారణ సమావేశంలో ఐరాసలోని భారత శాశ్వత మిషన్ ప్రతినిధి క్షితిజ్ త్యాగి మాట్లాడారు. భారత్పై పాకిస్తాన్ చేసే నిరాధార వ్యాఖ్యలు, దుష్ప్రచారాలు ఆశ్చర్యం కలిగించేవేమీ కాదు. పాక్ మాటల కపటత్వాన్ని, దాని విధానాలు అమానవీయతను, దాని పాలన అసమర్థతను తెలియజేస్తుంది. దీనికి బదులు ఆ దేశం తన ప్రజలకు మంచి పాలన, న్యాయం అందించేందుకు కృషి చేయాలి. జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లు ఎప్పుడూ భారత్లో భాగమే అని త్యాగి ధీటుగా ప్రశ్నించారు. ఇప్పుడు మొన్న రాజ్నాథ్ సింగ్ గారు అయితే పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ కాశ్మీర్లో ఎప్పటికైనా పీఓకి కూడా మాదే, ఎందుకంటే పీఓకి సపరేట్గా పిఎం ఉంటారు, సపరేట్గా రాజ్యాంగం ఉంటుంది కాబట్టి అక్కడ పరిపాలన కూడా అది పూర్తిగా పాకిస్తాన్లో భాగం కాదు. కాకపోతే కాశ్మీర్ పాకిస్తాన్లు మాత్రం ఆ పీఓకేని ఒక విదేశీయులాగే చూస్తారు. ఎప్పటికీ కూడా అది పాకిస్తాన్లో కలిసే ప్రసక్తి లేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి ఏదో ఒకరోజు మేమే ఇందులో కలుపుకుంటాం, భారత్లో భాగం చేస్తామంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే మొన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీని మీద కూడా ఇప్పుడు పాకిస్తాన్ అయితే కొంచెం కలవరపాటు చెందుతుంది. అందుకే ఇప్పుడు ఇవన్నీ.